Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు రాయలసీమ స్టైల్ పచ్చిమిరపకాయ పచ్చడిని చేసి చూపిస్తున్నాను. ఈ పచ్చడి నోరేం బాగలేనప్పుడు ఇలాంటివి చేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ పచ్చిమిరపకాయ పచ్చడిని చేసుకోవడానికి ముందుగా 10 నుంచి 12 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు మరీ సన్నగా కారంగా ఉన్నవి తీసుకోకూడదు. కారం అనేది మీడియంగా ఉన్నవి తీసుకోవాలి. ఎక్కువ కారంగా ఉంటే తినలేకపోవచ్చు, కాబట్టి మీడియంగా ఉన్నవి తీసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని పిచ్చెలు ఈనని తీసేసి నీళ్లు వేసి నానబెట్టి పెట్టేసుకున్నాను. 10 నిమిషాలు నానితే సరిపోతుంది చింతపండు అనేది. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా విడివిడిగా తీసుకోవాలి రేకులు అనేటివి. అప్పుడే గ్రైండ్ చేసేటప్పుడు మనకు బాగా వస్తాయి, అక్కడక్కడ ఉల్లిపాయలు బాగా కనిపిస్తూ. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ముందుగా పచ్చిమిరపకాయలు మరి ఎక్కువ పొడవుగా ఉన్నట్లయితే కొద్దిగా తుంచి కూడా వేసుకోవచ్చు. ఈ పచ్చడిని ఎక్కడే కానీ మనము ఒక చుక్క నూనె కూడా వాడకుండా అన్ని పచ్చి వాటిలతోనే చేసుకుంటున్నాము. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను. తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండును నీళ్లు లేకుండా వేసుకోవాలి. చింతపండు నానబెట్టుకున్న నీళ్ళని పక్కన పెట్టుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు వేసుకోవచ్చు కొద్దిగా. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నీళ్లు వేసుకోలేదు, నీళ్లు వేయకుండానే ఇలా గ్రైండ్ చేసుకోవాలి. పల్స్ మోడ్లో పెట్టేసుకొని 2 సార్లు తిప్పుకున్నామంటే ఈ విధంగా వస్తుంది. రోలు ఉంటే రోట్లో అయినా దంచేసుకోవచ్చు. ఇందులో ముందుగా చింతపండు నానబెట్టుకున్న నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్లను కొద్దిగా వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకోకూడదు. కొద్దిగా వేసుకొని మళ్ళీ కూడా 2 తిప్పులు తిప్పుకోవాలి పల్స్ మోడ్లోనే పెట్టేసుకొని. చూసారు కదా, మరి మెత్తగా లేకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయల్ని వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కూడా వేసుకున్న తర్వాత మరీ మెత్తగా గ్రైండ్ చేయకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. పల్స్ మోడ్లోనే 2 సార్లు తిప్పేసి తీసేస్తే సరిపోతుంది. ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే ఈ పచ్చడి అనేది అంత బాగా టేస్టీగా అనిపిస్తుంది. చూసారు కదా, ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చడి టిఫిన్స్ లేక కూడా చాలా బాగుంటుంది. నాకైతే అన్నం లేకి ఈ పచ్చడి చాలా ఇష్టం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. Thanks for watching.